జిల్లాలో పౌర సరఫరాల శాఖ ఆధీనంలో నడుస్తున్న కొన్ని రేషన్ దుకాణాలపై తీవ్రమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా రేషన్ డిపో నెంబర్లు zero three eight one double zero four, zero three eight one zero one four, zero three eight one zero six two పై అనేక ఫిర్యాదులు వెలుగులోకి వచ్చాయి. ఈ ఆరోపణలపై అధికార యంత్రాంగం స్పందించాల్సిన అవసరం ఉందని బాధితులు కోరుతున్నారు. పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కేంద్ర మార్గదర్శకాల ప్రకారం Department of Consumer Affairs, Food and Public Distribution పర్యవేక్షణలో రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తాయి. ప్రతి లావాదేవీ ఈపీఓఎస్ యంత్రం ద్వారా నమోదు కావాలి. అయితే సంబంధిత రేషన్ దుకాణాలలో క్లోజింగ్ బ్యాలెన్స్ లెక్కల్లో గణనీయమైన తేడాలున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. కార్డుదారులకు బియ్యం పూర్తిగా జారీ కాలేదని వారు చెబుతున్నారు. అయితే అధికారిక వెబ్సైట్ లో స్టాక్ సర్దుబాటు అయినట్లు చూపించబడుతోంది. ఇది ఎలా సాధ్యమైంది? ఈపీఓఎస్ డేటా ప్రకారం నిజంగా సరుకులు పంపిణీ అయ్యాయా, లేక మరేదైనా లోపం జరిగిందా? మరోవైపు గతంలో సుమారు నాలుగు వేల కిలోల పీడిఎస్ బియ్యం గల్లంతైనట్లు ఫిర్యాదు వచ్చినట్టు సమాచారం. ఆ ఫిర్యాదును శాఖ నకిలీగా పేర్కొన్నట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం లభ్యమైన డాక్యుమెంట్లు, స్టాక్ వివరాలు పరిశీలిస్తే కొన్ని సందేహాలు తలెత్తుతున్నాయి. సంబంధిత రేషన్ షాపులలో గత మూడు సంవత్సరాల స్టాక్ ఆడిట్ నివేదికను ప్రజలు వెల్లడిస్తారా? ఈపీఓఎస్ లావాదేవీలను స్వతంత్రంగా పరిశీలించేందుకు సిద్ధమా? ఒకే కుటుంబానికి అనధికారికంగా బహుళ డీలర్షిప్లున్నాయా? ఉంటే ఎలా అనుమతించారు? వచ్చిన ఫిర్యాదులపై తీసుకున్న క్రమశిక్షణ చర్యలేంటి? ప్రభుత్వం ఒక కుటుంబానికి ఒక రేషన్ దుకాణం అనే నినాదాన్ని ప్రకటించిన నేపథ్యంలో ఈ ఆరోపణలపై పూర్తి స్థాయి విచారణ అవసరముందని స్థానికులు కోరుతున్నారు. సంబంధిత అధికారులు పారదర్శకంగా స్పందిస్తేనే ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది. ఈ అంశంపై అధికారుల స్పందన కోసం మేము ఎదురుచూస్తున్నాం.